స్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసనసమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ అండి. ఇక ఆలయంలో అర్చకుడు నేను. అమ్మవారి గుడిలో మనకుండే 18 శక్తి పీఠాల్లో అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారు ఐదో శక్తి పీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసారు. అమ్మవారికి ఈరోజు మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ పంచమి వరకు అమ్మవారికి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ ఈరోజు ప్రథమం ఈరోజు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, అత్తికోరణం పూర్తయిందండి. ఇప్పుడు అమ్మవారికి సహస్ర కలశాభిషేకం చేస్తాము. దానికోసం కలశావాహన ప్రారంభమవుతుంది. అలాగే యాగశాలలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఇక్కడ మహాకలశ స్థాపన ఉంటుంది అమ్మవారికి. ప్రదోషకాలంలో వచ్చేసి అమ్మవారికి ధ్వజారోహణంతో ఈరోజు ప్రాతకాలంలో జరిగిన ఈ వీటికి ప్రదోషకాలంలో జరిగే బ్రహ్మోత్సవాలకి ఆహ్వానంగా ధ్వజారోహణం ఉంటుంది. అనంతరం నీరాజ మంత్రపుష్పాలతో ప్రథమం ముగుస్తుందండి. ఈ మిగతా 3 రోజులు కూడా ఆవాహిత దేవతా హోమాలు, పవమాన హోమాలు ఉంటాయి ఇక్కడ అమ్మవారికి. మూడవ రోజు నాడు వసంత పంచమి నాడు అమ్మవారికి సహస్ర కలశాభిషేకం ఉంటుందండి. అమ్మవారు ఉష్ణ రూపం కాబట్టి ఈ సంవత్సరాంతరం అమ్మవారికి ఇచ్చిన హారతుల వల్ల అమ్మవారు ఉష్ణం ఎక్కుతుందని ఆ రోజు నాడు 1000 కలశలతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రమే అమ్మవారి యొక్క నిజరూప దర్శనం ఉంటుందండి. ఇంకా ఎన్నడూ కూడా అమ్మవారి యొక్క నిజరూప దర్శనం ఉండదు. నిత్యం అమ్మవారిని కప్పబడే ఉంటుంది. ఆ ఒక్కరోజు మాత్రమే ఏకవస్త్రం మీద అమ్మవారి యొక్క నిజరూప దర్శనం ఉంటుంది. అమ్మవారి శిరస్సున బల్లి, తేలు, కపాలము, గుడ్లగూబ ఉంటాయండి. అమ్మవారి ఆసనం వచ్చి ప్రేతాసనం, శవంని ఆసనం చేసుకొని కూర్చొని ఉంటుంది అమ్మవారు. ఆ రోజు ఆ బల్లి, తేలు, కపాలము, గుడ్లగూబ దాంతోపాటు ఆ శవాన్ని కూడా ఆ రోజు చూడడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ప్రాతకాలం 9 గంటల నుండి ప్రారంభమవుతుందండి అమ్మవారి అభిషేకం. అపరాహ్నం అంటే 2 గంటల వరకు ఉంటుంది. 2 గంటలకు మహామంగళహారతి, అలాగే మహానైవేద్యంతో ఈ దర్శనం పూర్తవుతుంది. ప్రదోషకాలంలో అంటే ఈ మహానివేదన అనంతరం అమ్మవారికి శాంతి కళ్యాణం ఉంటుందండి. సాయంకాలంలో అమ్మవారికి ధ్వజ అవరోహణంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.